మొదటగా మీ టీం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ Bajrang Dal నుండి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మటుకు ఇక్కడ ఉన్న వాళ్ళం యూట్యూబ్లో ఇంతకుముందు ఏది ముస్లిం హిందూ అమ్మాయిని లవ్ చేసినట్టుగా తీయడం కాకుండా రియల్గా కొన్ని వేల మంది ఇట్లా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఒక ఫోన్ వచ్చింది లవ్ జిహాద్ గురించి. దాదాపు నెలల మా టీంకి వచ్చేటువంటి కేసెస్ వేల కొద్ది ఉన్నాయి. మనకు కనిపిస్తలే, చేప కింద నీరులాగా లవ్ జిహాద్ సంబంధించినటువంటి ఘోరాది ఘోరమైనటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు అన్న అన్నాడు, ఒక మంచి మాట చెప్పావన్న, నాకు ఇప్పటివరకు కూడా ఒక ఐడియా రాలేదు.
చెప్పమా.
మన వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారం తర్వాత కాదు, 2 రోజులకు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆ కేసులు కూడా ఉన్నాయి.
రెడీగా ఉన్నా, చెప్పమా.
కానీ మన వాళ్ళు వాళ్ళని పెళ్లి చేసుకుంటే పారానే కాదు, నూరేళ్ల పంట పచ్చని కాపురం ఉంటుంది.
బయటకు వచ్చి ఫోన్ చేస్తా.
ఇలాంటి చాలామంది ఉన్నారు. కానీ ఈ విషయం సమాజంలో తెలియదు. అన్ని మతాలు ఒకటే, శాతగాను వాడు అంటాడు అన్ని మతాలు ఒకటే అని. వాడు ఖురాన్ చదవాడు, బైబిల్ చదవాడు, ఓ సినిమాలా చూస్తాడు, అన్ని మతాలు ఒకటే అంటాడు, రాజకీయ నాయకులు ఒకటే అంటారు, అన్ని మతాలు సమానం అంటాడు.
వాడిని చెప్పబెడ.
వాడికి తెలియక సమానం అంటాడు.
నేను ప్రసాద్ దగ్గర
కానీ వాస్తవం మీరు చెప్పింది సినిమాల ద్వారా ప్రభావం ఎక్కువ ఉంది.
ఉన్నా. బట్టి చెప్పు. నేను ప్రసాద్ ల్యాబ్స్లో ఉన్నా, చెప్పు.
కానీ ఇప్పుడు తీసినటువంటి షార్ట్ ఫిలింలో మంచి అద్భుతంగా నటన చేశారు, మంచి మెసేజ్ ఇచ్చారు.
ప్రసాద్ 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 ల్యాబొరేటరీ.
ఇది దాదాపుగా మా Bajrang Dal సంబంధించిన వేలాది గ్రామాలకు అంటున్నది, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్.
ఫ్రీ అయ్యి బయటకు వచ్చినాక ఫోన్ చేస్తాను.
ఒక మీరు పెట్టినటువంటి ఏదైతే లింక్ పెడతారో అందరికి పంపిస్తాను, అందరు చూడమంటాను. ఇది అన్ని సమాజానికి అవసరం. ఇది ఎందుకు అంటే చేసుకుంటే వాళ్ళని చేసుకుంటేనేమో వాడు ప్రత్యక్షంగా వచ్చి చంపితే అవునా వాళ్ళ ధర్మం వాళ్ళని ఎట్లా చేసుకుంటారు, తప్పు కాదని అనటోడు వాడు అన్నాడు, మన వాళ్ళు అంటారు. కానీ మన వాళ్ళు చేసుకున్నట్టు వాళ్ళని ప్రోత్సహించండి. నేను ఒక దాదాపు 12 పెళ్ళిళ్ళు చేశాను, వాళ్ళు మంచి ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. మంచి మెసేజ్ పంపించారు మీరు. అంటే తక్కువ సమయంలో మంచి మెసేజ్ హిందూ సమాజానికి, దేశం గురించి, ధర్మం గురించి పోరాడుతున్నటువంటి, ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులకు ఇది ఒకటి మంచి సందేశం. ఇది కాలేజీలకు కూడా ఇప్పుడు చదువుతున్నటువంటి యువకులు, యువతి యువకులకు కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మా ద్వారా ఏమి అందియాలంటే అది అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి హీరో గారికి శుభాకాంక్షలు, వారు నటించినటువంటి అందరికీ ధన్యవాదాలు. మీకు ఏం అవసరం ఉన్నా Bajrang Dal నుండి మేము అన్ని సహకారాలు అందిస్తూ ఇది అందరి ముంగల మేము ప్రామిస్ చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
Thank you so much అన్న, thank you. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.